గంగాధరానికి 3 లక్షలు క్యాష్ ఇచ్చేసాను, మిగతాది బ్యాంకులో జమ చేశాను.
అలాగే. ఆ డాక్టర్ పిల్ల మన ఊరు వచ్చి నాళ్ళయింది. అది ఒంటరిగా ఏ కాలక్షేపం లేకుండా పాడైపోతుంటే చూస్తూ ఊరుకోవడం పాపంరా రేడియో.
నిజమేనండి నిజమేనండి. కానీ డాక్టర్ కదా, పైగా ఊళ్ళో జనానికి ఆమెంటే ఎంతో ఇష్టం.
డాక్టర్ కనుకరే రేడియో నా ప్రాణం గిలగిల ఆడేస్తుంది. నా లెక్కలో పుణ్యస్త్రీలు ఉన్నారు, వ్యర్థులు ఉన్నారు, పడుచోళ్ళు ఉన్నారు, వయసోళ్ళు ఉన్నారు, నర్సులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, డాన్సర్లు ఉన్నారు, యాక్టర్లు ఉన్నారు, కానీ డాక్టరే లేదు.
అయితే నే పెడతాగా ముహూర్తం.
ఎప్పుడు?
దేవీ నవరాత్రుల్లో.
పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణుడి నాయకత్వాన జరిగింది భారతం. ఆ భారతంలో ముఖ్యమైనది విరాట పర్వం, కష్టమైంది అజ్ఞాతవాస విధానం, క్లిష్టమైంది కీచక సంహారం. గర్వాంధుడు, కామాంధుడు, దుష్టుడు, దుర్మార్గుడు, మూర్ఖుడు, నీచుడు, కీచకుడు అప్పుడు విరాట దేశానికి అరుదించి అక్క సుదేష్ణకు ప్రక్కనించి సుదేష్ణ మందిరాన్ని సమీపించి ప్రక్కనే ఉన్న ద్రౌపదిని గాంచి ఆమె మనోహర ఆకారమును ప్రమోదించి
డాక్టర్ అర్ధరాత్రి హడావిడిగా ఎక్కడ బయలుదేరావు?
మీరా ఎందుకొచ్చారు?
ఓసో, ఆ మాత్రం లెక్క తెలీదు, నువ్వు డాక్టర్ కదా.
ఇంతకీ మీ జబ్బేమిటి?
ఆ లెక్కే అర్థం లేదు. నిన్ను ఒకసారి ఎర్ర చీరలో చూశాను, ఒక నరం జువ్వు మంది, ఏంటో లే అనుకున్నాను. మొన్న ఈ మధ్యన రైస్ మిల్ దగ్గర తెల్ల చీరలో చూశాను, అదేంటో ఒంట్లో నరాలన్నీ కూడబలుకున్నట్టు జువ్వని మొదలుపెట్టాయి.
నీ దరిద్రపు జబ్బుకి నా దగ్గర మందు లేదు.
నా రోగం అంటే నేను పరీక్షించుకున్నాను, మందు అంటూ కూడా తెలుసుకున్నాను. ఆ మందు నీ పుస్తకాల్లో లేదు, నీ బాటలోనూ ఉండదు. ఇదిగో ఈ వయసులో ఉంది.
ఆమెను సమీపించి ఏ దాసి ఈ మాసిన గుడ్డలు విసర్జించి నూతన వస్త్రభూషణాలతో భాషించి ఈమె నా కౌగిలిలో ప్రవేశించి ఈ దేశానికి అధికారం వహించి పాలించుదా.
ఏంటది, చెంప దెబ్బ తగలగానే తలుపులు అలా మూసుకున్నాయి? ఈ తలుపులు లెక్క గమ్మత్తైందే. తలుపులు ఎలాగా మూసుకున్నాయి కానీ బెట్టు చెయ్యవు.
నువ్వు ముందు బయటకు పోతావా, అరవమంటావా?
శాంభవీరావే గంభీర భైరవీ శాంభవీరావే, శంభురాణి నాకభయమియ్యవే, శంభురాణి నాకభయమియ్యవే, శంభురాణి నాకభయమియ్యవే, కీచక నిప్పుడ కూలగొచ్చద. శాంభవీరావే గంభీర భైరవి శాంభవీరావే.
వీడు శృంగారాల శోభనాద్రే. ఇంత దూరం వచ్చి ఒట్టిగా వెనక్కి వెళ్తాననుకున్నావా?
అవును మరి, ఇంత దూరం వచ్చి ఉత్తినే తిరిగెళ్తారేమిటి శృంగారాల శోభనాద్రి? నేనిచ్చేది కొంచెం తీసుకెళ్ళాలిగా.
రే కుర్రకుంక, ఈ శోభనాద్రికి ఇవ్వడం అంటే లూజు బోర్డు టైట్ చేయడం అనుకున్నావా?
అబ్బే, మొత్తం ఇంజన్ని రీబోరింగ్ చేయడం అనుకున్నా.
రే, ఆ రోజు మా అమ్మాయిని అవమానించినప్పుడు నీ లెక్క తేల్చేవలసింది. ఈ రోజు నా ఎదుట ఇంత ధైర్యంగా మాట్లాడేవాడు కాదు.
నువ్వు డాక్టర్ గారి చేయి పట్టుకున్నప్పుడే నీ చెయ్యి నరికేయాల్సిందే. ఇంత పొగరుగా మాట్లాడేవాడివి కాదు.
భారతగాథలోని అతి ముఖ్యమైన ఈ కథను ఆశాంతం విని జయప్రదం చేసిన భక్తజనులకు నమస్కరిస్తూ లోకారాధ్యుడైన పరమాత్మునికి మంగళం అర్పిస్తున్నాను.
చిట్టి, మా అయ్య నాకు ఇచ్చిన ఆయుర్వేదం మూలికలన్నీ అట్టాగే మూలన పడి ఉన్నాయి కదే. నా యవనం పంట నీటిలా ఉపయోగపడుతుంది అనుకున్నాను, కానీ ఇలా మురిక్కలలో కలిసిపోతుందని కళ్ళు కూడా ఊహించలేదు. చిట్టి, మరి నా శోభనం?
నిన్నేనాటికైనా పెద్ద డాన్సర్ని చేస్తానని, దాంతోనే మనిద్దరం డబ్బు సంపాదిస్తామని మా వదిన దగ్గర ప్రతిజ్ఞ చేశాను. ఆ ప్రతిజ్ఞ పూర్తయ్యే వరకు శోభనం లేదు, సంసారం లేదు.
నువ్వు మీ వదినకు మాటిస్తే నేను మా అయ్యకు మాటిచ్చా, పెళ్ళైన ఏడాదిలోపు మనవన్ని ఇస్తానని. చిట్టి, నాకు యవ్వనం వచ్చి 7 ఏళ్ళు అయింది, పెళ్ళై 2 ఏళ్ళు అయింది, ఇంకా బోని అవ్వలేదు. పోని మా అయ్యగారు కాళ్ళట్టుకొని ఆ డబ్బేదో ఇప్పిస్తాను, కానీ నన్ను ఈ తిప్పల నుంచి తప్పిస్తవే చిట్టి.
పెళ్ళైన దగ్గర నుంచి మా అయ్యగారిని అడిగి ఒక్క నగ చేయించగలిగావా? అయ్యగారట.
అయ్యో అయ్యో, మా అయ్యగారంటే ఏమనుకున్నావే, కిరీటం లేని మహారాజు.
ఏ మెకానిక్, మా డాడీని ఎందుకు కొట్టావు? ఏయ్ చూడా, నీకు అడిగిన దానికి జవాబు చెప్పవే. ఏం చెప్తావు? నేను నా ఫ్రెండ్స్ ముందే అనుకున్నాం నీకు ఆ డాక్టర్కి ఏదో ఉందని. నిన్న రాత్రి ఊరంతా డ్రామా చూడటానికి వస్తే అదే ఛాన్స్ అని దాని ఇంట్లో దూరావు. నువ్వు చేసింది తప్పని ఓ పెద్ద మనిషి మందలించబోతే కండలున్నాయి కదా అని కలబడ్డావు. చూస్తుండు, నిన్ను ఆ డాక్టర్ని 10 మంది ముందు నిలబెడతాను. You unethical uncultured brute.
ఇందాకటి నుంచి పిచ్చుకు కరిచినట్టు అరిచావుగా. ఇదిగో డాక్టర్, అసలు ఏం జరిగిందో ఆవిడ్ని అడుగు. చూడు, గొప్పింట్లో పుట్టినంత మాత్రాన ఎథిక్స్ కల్చర్ వచ్చేస్తాయనుకో, అలా అభ్యాసంతో వస్తాయి. మైండ్.
ఏం జరిగింది మంజు?
అతను అర్ధరాత్రి మీ ఇంట్లోంచి వెళ్తుంటే మందలించిన మా డాడీ మీద చేయి చేసుకున్నట్టుగా.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్తే నిజమా కాదా?
ఈ పగిలిపోయిన మందుల్లో ఎమర్జెన్సీ కేసులకు పనికొచ్చే మందులు చాలా ఉన్నాయి మంజు. కానీ అవి ఏ పిల్లి తోస్తేనే పడలేదు, ఏ భూకంపం వస్తేనే పగలలేదు. ఒక మనిషిలోని రాక్షస ప్రవృత్తికి ఇలా నేలపాలయ్యి.
ఎవరా మనిషి?
మీ నాన్న. మీ అమ్మ కూడా ఇలాగే సాయం చేసేది. అన్నీ మీ అమ్మ బుద్ధులే వచ్చాయి.
మీ అమ్మ ఉంటే నిన్ను ఈ పాటకు ఇంటిదాన్ని చేసుండేది. ఆ పిచ్చి తండ్రితో ఎలా అవుతున్నావు?
ఏమండి కొంచెం మంచినీళ్ళు పోస్తారా? దాహంగా ఉంది.
రండి.
చాలా thanks అండి.
పర్వాలేదండి.
ఈ ఊరు గుడికి దారేటో చెప్తారా?
ఇలా సూటిగా వెళ్ళి అటు పక్కకు తిరగండి. అటు పక్కకు తిరిగాక కొంచెం దూరంగా వెళ్ళి మళ్ళీ ఇటు పక్కకు తిరగండి. ఇలా తిరిగాక సరాసరి వెళ్ళిపోయి 4 అడుగులు వేశాక మళ్ళీ అటు పక్కకు తిరగండి.
ఆగండి ఆగండి, నాకు అర్థమైందండి. అర్థమైందిగా, వెళ్తానండి.
అది కాదు,
చాలా thanks అండి. అబ్బా.
శాంతం చెప్పకుండానే అర్థమైపోయిందంటాడు.
మంజు, క్యా హువా?
ప్యార్
కిన్సే?
ఉన్సే.
नौकरानी जी, ये क्या है? मैं पूछ रही हूँ, ये क्या है?
ఏటో గోల.
टूटा जी, इधर आइए ना।
My క్యా
ये क्या है?
ఏ సున్నుండలు హై, స్వీట్ స్వీట్ తినే పదార్థం హై, నువ్వు బీ తిని హై.
बहुत अच्छा है। टूटा जी, ये कैसे बनाते हैं?
ఇది ఎక్కడ చావురా దేవుడు, మరి ఇన్ని ప్రశ్నలా?
टूटा जी, ये कैसे करते हैं?
ఓహో అదే, నల్ల మినుములు పెనంలో పోస్తారు హై, వాటిని పొయ్యి మీద పెట్టి బాగా వేపుతారు హై, ఆ తర్వాత వాటిని మెత్తగా దంచుతారు హై. తర్వాత చక్కెర తీసుకొని ఆ షుగర్ దాన్ని కూడా బాగా పొడి చేస్తారు హై. ఆ పొడి ఈ పొడి రెండు బాగా కలుపుతారు హై. ఆ తర్వాత నెయ్యి పొయ్యి మీద పెట్టి బాగా వేడి చేస్తారు హై. ఆ కాగిన నెయ్యిని పిండిలో పోస్తారు హై. ఆ తర్వాత రెండు చేతులు పిండిలో అలా పెడతారు హై. పిండిని బాగా కలుపుతారు హై. ఆ తర్వాత ఐస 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 ఉండలు చుడతారు హై. చుట్టిన ఈ ఉండలు డబ్బాలో పెడతారు హై. రోజు ఒకటి తీసి తింటారు హై. తింటే బలం వస్తుంది హై, గ్లామర్ ఇలా ఉంటుంది హై. మా అయ్యగారు మంజు పాద రోజు తింటారు హై. నువ్వు భీ తిని హై. అబ్ ఏ సమజ్ గై?
हाँ हाँ, समझ गई। मैं ऊपर जाती।
జాओ జాओ జాओ.
क्या बकता है पागल। मैं जाके इनसे पूछी।